వెడల్పుగా రండి, వెడల్పుగా రండి. కృష్ణ, వెడల్పుగా రండి.
పౌడర్ ఉందా? జూమ్ చేసుకో సార్, కొద్దిగా సార్, ఇటు చూడండి సార్.
అలాగనే. సంజయ్, జరగాలి.
సార్, స్పెట్స్ తీసేయండి సార్.
సీను వర్లాస్ వర్లాస్ కొద్దిగా జరిగి ఎవరు.
చాలా మందికి నా గురించి తెలుసు. అలాగే ఏదైతే ఈ రోజున మరి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కొత్తగా బాడీ ఎన్నికైందో ముందుగా వారందరికీ కూడా శుభాభినందనలు తెలియపరుస్తూ, మరి ఈ సమావేశాన్ని మరి ఎప్పుడు కూడా అంటే నిరంతరం మరి ఏ సమస్య వచ్చినా మీరు ఇటువంటిది ఏర్పాటు చేసుకుని ఒక యూనిటీగా, అంటే ప్రెస్ అంటే ఒక విలువలు కలది, ఫోర్త్ ఎస్టేట్, ఎథిక్స్ మీద నిలబడగాలనేది. ఎథిక్స్ లేని రాజకీయాలు, ఎథిక్స్ లేని మీడియా రంగం వస్తున్నాయి. ఎథిక్స్ లేని రాజకీయాలు ఉన్నా పర్వాలేదు, కానీ ఎథిక్స్ లేని మీడియా ఉండకూడదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మీడియా ఎథిక్స్ లేకపోతే దేన్ని ప్రశ్నించడానికి కూడా ఉండదు. ఎందుకంటే ఈ రోజున మీడియా ఏదైతే ప్రతిదీ కూడా, ఎందుకంటే సినిమాలు కూడా సినిమా థియేటర్లో ఆడలేని పరిస్థితిలో ఇవాళ సోషల్ మీడియానే ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఒక మంచి కార్యక్రమం జరుగుతుందంటే ఆ మంచి కార్యక్రమం ప్రజలకి చేరువయ్యేది మీ ద్వారానే. ఇప్పుడు మరి ప్రెసిడెంట్ గారు అన్నారు ఏదైతే సోషల్ మీడియా ద్వారా అనేది, సోషల్ మీడియా ద్వారా కూడా నేను ఒక చిన్న సూచన చేస్తాను. మీరందరూ కూడా ఏదైతే అసభ్యకరమైన మాటలు ఈ రోజున రాజకీయ నాయకులు అవ్వచ్చు, ప్రజలు అవ్వచ్చు, ఏదైతే మాట్లాడుతున్నారో దాన్ని మీరు వైరల్ చేయకోకుండా, ఆ మాటలను వైరల్ చేయకోకుండా అక్కడ సౌండ్ బ్రేక్ చేసి ఈ విధంగా మాట్లాడేది చూపిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం మీ అందరికీ కూడా. ఎందుకంటే అది ఒకరిని చూసి ఇంకొకరు మాట్లాడుతున్నారు కాబట్టి అది మీడియా పాత్ర వల్ల ఉంటుంది కాబట్టి మీడియా వాళ్ళు దాన్ని చూపించడానికి కూడా ఇష్టపడట్లేదు అనేది ఒక సంకేతం వెళ్తే రాజకీయ నాయకులు కూడా సిగ్గుపడేటట్టుగా ఉంటుంది అనేది నా సూచన. దాన్ని మీరు అందరూ మరి ఆచరణలో పెడతాను, కుదురుద్ది అనుకుంటే పెట్టమని చెప్పి మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే నేను నా 16వ ఏట నుంచి నేను న్యూస్ పేపర్ చదివేవాడిని. అంటే అప్పుడు మా నాన్నగారు మున్సిపల్ చైర్మన్. నేను రాజకీయాలకు కొత్తగానే 40 సంవత్సరాల నుంచి రాజకీయాలకు దగ్గరగా చూస్తున్న వ్యక్తి. నేను రాజకీయాలకు రావాలని అనుకోలే.
వచ్చాను కాబట్టి కొత్తదనాన్ని చూపించాలని అనుకుంటున్నాను. మీరందరూ ఏదన్నా చిన్న విషయం ఉందంటే ఎవరైనా సరే ప్రతిదీ కూడా, ఎందుకనంటే అది మంచా చెడా అనేది మీరు ఆలోచించరు. ఏదన్నా ఒక నా మీద కూడా 2-3 కామెంట్లు వస్తే నేను వాళ్ళు పిలిచా, నువ్వు నన్ను అడుగు, నేను సమాధానం చెప్పకపోతే నువ్వు దాని గురించి రాయి, ఒకవేళ నేను తప్పించుకు తిరిగా నేను చేసిన పనే ఉంటుంది చేసుకున్నాను. ఎందుకంటే నేనే స్కూటర్ మీద తిరిగాను, నేను ఇప్పుడు కూడా స్కూటర్ మీదే తిరగాలనుకుంటా, నాకేం కారు అవసరం లేదు. రాకూడని పరిస్థితిలో వచ్చిన తర్వాత ప్రజలకి చేరువయ్యేటట్టుగా ఏ పని చేయాలనేది నేను చాలా కష్టపడి వచ్చాను. మా నాన్నగారు చైర్మన్ చేసిన, మా తాతయ్య గారు ఎమ్మెల్సీ చేసిన మాకేమి ఆస్తుపాస్తులు ఏమో లేవు. అలాగే బుజ్జి గారు ఏమో ఆస్తుపాస్తులు సంపాదించలా, నేను కూడా రేపు ఏం సంపాదించను, అది కూడా చెప్తున్నా మీ అందరికీ కూడా. ఎందుకంటే ప్రజలకే కావాల్సింది అనేది, నేను 10 పైసలు ఖర్చు పెట్టినా, 100 రూపాయలు ఖర్చు పెట్టినా అది నాకు దాతలు ఇచ్చిందే. డెఫినెట్గా వాళ్ళ రూపాయలు ఖర్చు పెడతాం. 100% ప్రజలకు ఉపయోగపడే పని చేయాలి కాబట్టి ఆ విధంగా అనేక కార్యక్రమాలు చేయించా, వాళ్ళు కూడా ముందొచ్చి చేస్తున్నారు. అది అభివృద్ధి విషయంలో అవ్వచ్చు, వేరే రకంగా అవ్వచ్చు, మీ అందరికీ కూడా ఉపయోగపడేటట్టుగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే స్థలాల గురించి ఇంతకుముందే నేను చెప్పాను, ఏదైతే మీడియా వారికి ఏదైతే ఇదివరకు తీసుకున్న వాళ్ళకి ఇవ్వాలా లేదా, లేదు అని అంటే కొత్తగా ఎవరున్నారు, పాత వాళ్ళు ఎవరున్నారు అనేది ఏకగ్రీవంగా ఒక తీర్మానం చేసి ఇవ్వండి, అది నేను ఇస్తానని చెప్పి చెప్పాను. అలాగే ఏదైతే 23,000 మంది ఉండి 9,000 ఏదైతే చేశారో మీకు ఆగస్టులో ఏదన్నారు, డెఫినెట్గా రేపు అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు మేము పక్క పక్కన 9 రోజులు కూర్చుంటాం కాబట్టి మంత్రి గారితో మాట్లాడతాను. డెఫినెట్గా ఆ కార్డులు కొత్త ఏవైతే ఉన్నాయో డెఫినెట్గా అవన్నీ కూడా మీకు వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తాను. అంటే అందులో లోటుపాటు లేదనేది మీ కమిటీ ఉంటుంది కాబట్టి మీరు చూసుకుందరు. అలాగే ఇందాక మాణిక్యాలరావు అన్నారు దేనికైనా వెళ్తాను, నేను ఇవాళ వరకు నా పని గురించి దేనికి నేను వెళ్ళా, నేను ఏ పనికి వెళ్ళినా సరే అది ప్రజల పని కోసం వెళ్ళా, లేకపోతే ఎవరైనా ఇంకొకరు ఎవరో నా దగ్గరికి వచ్చి సాయం అడిగితే ఆ పని మీదకి వెళ్ళాను. కాబట్టి ఏ పని అయినా సరే నిర్భయంగా ఆ పని చేసుకొచ్చా. నేనే తప్పు తెలిసి ఒకవేళ చేసినా మీరు నా దృష్టిలోకి తీసుకొస్తే నేను దాన్ని రెక్టిఫై చేసుకుంటాను, అనుకోకుండా ఏదన్నా అయిందని అంటే. అలాగే మీకు చెప్పేటప్పుడు నేను కూడా ఆచరించాలి కాబట్టి నేను కూడా కొన్ని ఆచరిస్తాను మీకు చెప్పడానికి. ఒక వైసీపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారు ఒక ముగ్గురు. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి, బయటికి తీలే. కానీ మా వాళ్ళు వచ్చి దెబ్బలాడితే పోనేరా ఎందుకని, కాదండి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఉన్నాయన్నారు. క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళు ఉద్యోగస్తులు అర్హత లేదు కాబట్టి వాళ్ళ ముగ్గురిని ఉద్యోగంలో తొలగించారు. వాళ్ళ ముగ్గురు నా దగ్గరికి వచ్చారు, ముగ్గురు ఆడవాళ్లే. మూడోసారి దాడి చేసిన తర్వాత నేనన్నా మీకు ఎందుకమ్మా రాజకీయాలు, 18,000 ఉద్యోగం చేసుకునే వాళ్ళకి మీకు రాజకీయాలతో పనే ఉంది, రాజకీయ నాయకులు అందరూ బాగానే ఉంటారు, రాత్రిపూట కలిసి సెకండ్లు ఇచ్చుకుంటారు. మీరు ఏదైతే చేస్తున్నారో పొట్టకోట కోసం చేసే వాళ్ళకి మీకు పోతుంది. ఎవరు వస్తే వాళ్ళు మీకు మంచి చేసేవాడికి అప్పుడు వేయండి, మిమ్మల్ని వాడుకోవడానికి చూసే వాళ్ళకి వేయద్దని చెప్పి వాళ్ళకి చెప్పి నచ్చ చెప్పి నేను పంపించి ఇచ్చేసాను. ఇవాళ కూడా వచ్చింది. నేను ఎవరు వచ్చినా సరే తగువ పడినోడికి ఆడు వేరే పార్టీ వాడైనా సరే ఆడికి కౌన్సిలింగ్ చేసి పంపిస్తాను. నీకెందుకు రాజకీయాలు, నీ పని నువ్వు చేసుకో. ప్రతి వాడిని కూడా రెచ్చగొట్టి రాజకీయాలు చేసుకోవాలనే చూసేది. నేను దానికి అతీతం. నేను రాకూడదు వచ్చా. నేను మాట్లాడితే నేను వాస్తవానికి దగ్గరగా ఉంటాను కాబట్టి వాస్తవాలు మాట్లాడతా. అది ఎవరేమనుకున్నా నాకు అనవసరమైంది. ఇంతకుముందు కూడా చెప్పారు, 2029 రాజకీయాలు ఎలాగుంటాయో నాకు తెలియదు. నేను 2029 వరకు చేసే మటుకు పర్ఫెక్ట్గా ఉండాలనే ఉద్దేశంతో నేను చేస్తాను. ఎందుకంటే అంటే రకరకాల రాజకీయాలు వస్తున్నాయి, కులంతో రాజకీయాలు, మతంతో రాజకీయాలు, ఎవరికాలు. ఎందుకంటే కులం వివక్ష పోవాలనుకున్నది పోయి ఇవాళ కులాల సంఖ్యను పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఉన్నది ఏంటంటే మంచి చెడు అనేది చూడాలి, గొప్ప పేద అనేది చూడాలి. అది లేకోకుండా ఏదైనా ఉందని అంటే దానికి ఇది వెళ్ళిపోతున్నారు. మీరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే ప్రజలకి మంచి పని చేస్తున్నారో అది ఎవరైనా అవ్వచ్చు, అది ప్రతిపక్షం వాళ్ళు అవ్వచ్చు, మిత్రపక్షం వాళ్ళు అవ్వచ్చు, మేము అవ్వచ్చు. మంచి పనిని మీరు మీడియా ద్వారా ఎక్కువ చూపించండి. చెడు పనిని చూపించడానికి ఎంతవరకు కట్ చేయగలిగితే అంత కట్ చేయమని చెప్పి మీ అందరికీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇప్పుడు మనం కంట్రోల్ చేసుకోగలిగితేనే ఇది అవుతుంది. ఇవాళ ఇదివరకు మీ అందరికీ తెలుసు, మీడియా రంగంలో గతంలో ఆస్తులు ఉంటే దానాలు చేసేవారు, సత్రాలు ఉన్నాయి, బోళ్ళని ఉన్నాయి. వాళ్ళ ఆస్తులు దానాలు చేయట్లే, పక్కన ఆస్తి కూడా మనం కాజేయాలని చూసే పరిస్థితులు వచ్చింది. ఎందుకంటే అవి పోయినాయి. ఎందుకు పోయినాయి అంటే మళ్ళీ ఇవన్నీ వస్తాయి, ముందు ముందు వస్తాయి. ఎందుకంటే బాగా సంపాదించేసి కోటాను కోట్లు సంపాదించిన వాడికి ఏమీ లేనివాడు ఏం చేస్తున్నాడంటే ఇవాళ నాకెవరో వారసులు లేరని చెప్పి ఏదో ట్రస్ట్కి రాసేస్తున్నాడు. అలాంటి రోజులు మళ్ళీ రావాలనే మనం కోరుకుంటున్నాం. డెఫినెట్గా అది వచ్చిన రోజునే ఇది అవుతుంది. అలాగే ఈ స్కీములు ఏదైతే ప్రభుత్వం పెట్టిందో 40 ఏళ్ల క్రితం ఒక రూపాయి కూడా ప్రభుత్వాన్ని ప్రజలకు ఏమీ లేదు కదా, వాళ్ళ కష్టాలను బలేవాడు ఇచ్చేశారు. ఇవాళ ఒకరిని చూసి ఒకరు చేసేయటం వల్ల అభివృద్ధి చెందాలంటే కష్టమయ్యే పరిస్థితిలో ఉంది. ఏది మార్పు చేయాలన్నా అది మీడియాతోనే సాధ్యం. మేము ఎన్ని చెప్పినా అది అయ్యేది కాదు. ఎందుకంటే మీరుండేది ఎన్ని ఛానల్స్ ఉన్నాయో మీకు కూడా తెలిసి ఉండకపోవచ్చు. యూనియన్ ద్వారా ఉన్నాయి కొన్ని అయితే అసలు నాకు తెలిసి ఏలూరులో 230 దాకా పేపర్లు కానీ ఉన్నాయి. మేము మీడియా సమావేశం పెట్టాలంటే భయపడతాం హెడ్ క్వార్టర్లో ఉండటం వల్ల. కానీ ఎవరేదన్నా సరే అది యూనియన్లో ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ మంచిని తీసుకెళ్తాంలో సమాజం మార్పు రావాలి అని అంటే డెఫినెట్గా అది మీడియా చేతుల్లోనే ఉంది. మీరందరూ ఆ మార్పు తీసుకురావడానికి మీ అందరూ మీ శక్తి వంచన లేకుండా పనిచేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదన్నా తప్పు జరిగినప్పుడు మమ్మల్ని ఎలా ఖండిస్తారో మీ దాంట్లో కూడా వేసినప్పుడు యూనియన్ ద్వారా అటువంటిది మనం వేయకూడదు, జాగ్రత్తగా చేసుకోవాలి అనేది మీరే చెప్తున్నారు. 2009 పార్టీలు కంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఫేవర్ ఉండొచ్చు, దాన్ని ఇదేం లేదు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సినిమా హీరో నచ్చుతాడు కాబట్టి 10 మంది హీరోలు అవుతారు, 40 మంది హీరోయిన్లు అవుతారు. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తి నచ్చుతాడు. కానీ మంచి చెడు అనేది రెండిట్లో ఒకటే నచ్చుద్ది. కాబట్టి చెడు చేసేదే మంచి చెడు అనేది రెండేది. కాబట్టి మీ మీడియా రంగం వల్ల మంచి పెరగాలనే ఉద్దేశంతో ఆ మంచిని ప్రోత్సహించడానికి మీరు అందరూ కూడా మంచికి మద్దతు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.